అనుకుంటే కానిది ఏమున్నది అని నిరూపించారు శ్రీకాకుళం జిల్లా డొంకూరుకు చెందిన తోటమ్మ. కష్టమైన పనిలో మెలకువలు నేర్చుకుని ఇష్టంగా పనిచేస్తున్నారు. ఏకంగా ట్రాక్టర్ డ్రైవర్గా అవతారమెత్తి కుటుంబాన్ని పోషిస్తూ మిగిలిన మహిళలకు ఆదర్శమయ్యారు. స్టీరింగ్ చేతబట్టి కష్టాల ట్రాక్ నుంచి కుటుంబాన్ని గట్టెక్కించిన తోటమ్మ జీవితంలోని విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం.
పద్దెనిమిదవ ఏటే వివాహం. ఎన్నో ఆశలు ఊసులతో కొత్త జీవితంలో అడుగుపెట్టినా అవన్నీ తల్లకిందులు కావడానికి ఎంతో సమయం పట్టలేదు. చెడు వ్యసనాలకు బానిసైన భర్త వేధింపులు భరించలేక పెళ్లైన కొద్ది నెలలకు పెద్దల సమక్షంలో కట్టుకున్నవాడికి దూరమై కన్నవారి చెంతకు చేరింది శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం డొంకూరుకు చెందిన బడే తోటమ్మ. అప్పన్న పోలమ్మ దంపతుల నలుగురు సంతానంలో తోటమ్మ రెండో కుమార్తె. అప్పన్న సముద్రంలో వేటకు వెళ్లి తెచ్చిన చేపలను పోలమ్మ ఊరూరూ తిరిగి అమ్మేది. ఇలా వచ్చిన కొద్దిపాటి మొత్తంతోనే కుటుంబం జీవనం సాగించేది. తల్లిదండ్రుల బాధలు చూసిన తోటమ్మ వారిపై ఆధారపడకూడదని, వారికే అండగా నిలవాలని నిర్ణయించుకుంది. తొలుత కూలీ పనులకు వెళుతూ అనంతరం ట్రాక్టర్ డ్రైవింగ్ నేర్చుకుని సొంతంగా ట్రాక్టర్ కొని వచ్చిన సొమ్ములతో అప్పులు తీర్చడంతో పాటు కుటుంబానికి ఆసరాగా నిలిచింది.
మా ఇంటికి నేనే పెద్ద దిక్కు. మా నాన్నకి ప్యారసి వచ్చి సంవత్సరం అవుతుంది. మా ఇంట్లో ఆడ మొత్తం పదకొండు మనుషులు ఉన్నాము. ఆడపిల్లలు ఆరుగురు ఉన్నాము, మగపిల్లలు ఆరుగురు ఉన్నారు. చిన్నపిల్లలు లేని వాళ్ళందరూ నేనే వాళ్ళకి పోషిస్తున్నాను. కూలి పని నాలుగు పని ఎప్పుడన్నా చేసాను. ఇప్పుడు ఫైనాన్స్కి బండి తీసుకున్నాను. ఇంట్లోని పరిస్థితి బాగానే చేయాలని ఎంత మటుకు ఎలా చేశారు కానీ అవన్నీ పక్కన పెట్టేసి చేశాను. అమ్మకైనా దుక్కైనా ప్రైవేట్ వాళ్ళ పనికి వెళ్తాం. మాకంటే భూమి లేదు. వేరే వేరే వాళ్ళు పనులు చేసుకుని వంద యాభైకి తక్కువలోనే తీసుకుని వంద యాభై పని చేసుకుని రావడము. ఎవరో చెప్తే ఫోన్ చేస్తే వెళ్తాను. దమ్ముకైనా దుక్కైనా లోడ్లకైనా దేనికైనా రమ్మంటే వెళ్తాను. వంద యాభై తగ్గించేసి తీసుకుంటాను. మా పరిస్థితి బాగలేక మా ఊళ్ళో ఇంకా సహకరిస్తున్నారు. ఏ పని ఉన్నా చెప్తున్నారు.
ట్రాక్టర్ డ్రైవింగ్లో మెళకువలు నేర్చుకున్న తోటమ్మ క్రమంగా రాటుదేలింది. కూలీ పనులకు వెళుతూ దాచుకున్న రెండు లక్షలకు తోడు మరో మూడు లక్షల రూపాయలను అప్పుగా తీసుకుని సొంతంగా ట్రాక్టర్ కొనుగోలు చేసింది. ట్రాక్టర్పై వ్యవసాయ పనులతో పాటు బాడుగులకు వెళుతూ కుటుంబాన్ని పోషించడంతో పాటు కుమార్తెను స్థానిక ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదివిస్తోంది. ఓ మహిళ కష్టాలకు ఓర్చి పట్టుదలతో ముందుకు సాగితే ఎలా ఉంటుందో బడే తోటమ్మ నిరూపించిందని స్థానికులు కొనియాడుతున్నారు.
మహిళలు ఎంత అంటే ఒక స్థాయిలో ఒక చిన్న చూపు అని ఉంటుంది. కానీ ఆమె ఒక పురుషులతో సమానంగా నేను దేనికి తక్కువ కాదు, మహిళలంటే ప్రతి దాంట్లో పురుషులతో సమానమైన ఉద్దేశంతో కష్టపడి కుటుంబాన్ని పోషించుకోవటం అనేది చాలా గొప్పతనం.
మరి ఈ గ్రామంలో మహిళల విషయానికి వెళ్తే మహిళలు అయితే పనులు లేక చాలామంది తన అంటే ఇంటికే పరిమితం అయ్యే అవకాశాలు అయితే ఈ గ్రామంలో ఎక్కువ ఉన్నాయి. మరి ఇటువంటి సందర్భంలో బడే తోటమ్మ అనే ఒక మహిళ తన కుటుంబాన్ని, తన సర్వాన్ని కూడా ఈరోజు వాళ్ళకి పోషణాధారంగా మారి ఈ సమాజానికి ఎంతో ఆదర్శంగా నిలవనుంది.